హలో ఆల్, నేను ఈరోజు మీకు కొత్తిమీర, పుదీనా, తులసి ఆకులతోటి జ్యూస్ ఎలా చేస్తారో చూపిస్తాను. ఫస్ట్ ఈ క్వాంటిటీలో ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. తులసి ఆకులు ఒక టెన్ ఫిఫ్టీన్ అయితే ఎనఫ్. పుదీనా అండ్ కొత్తిమీర మాత్రం సేమ్ క్వాంటిటీలో చేయాలి. వీటిని శుభ్రంగా కడుక్కుందాం ఫస్ట్. మా మదర్ నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇలా శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. తిట్టి మనం ఎప్పట్లాగే మన స్టోన్ గ్రైండర్లో గ్రైండ్ చేసి తాగితే సరిపోతుంది. మనం శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ తులసాకులని, తులసాకులు, కొత్తిమీర అండ్ పుదీనా అన్నీ ఇందులో వేసేసుకొని నూరుకుంటే సరిపోతుంది. మళ్ళీ గ్రైండ్ చేస్తాం, మళ్ళీ వాటర్ పడ్డాయి. మా మదర్ ఎప్పుడు కోప్పడుతూనే ఉంటుంది, ఇంట్లో ఉన్నదాన్ని ఎన్నిసార్లు కడుగుతుంది అని. బట్ నాకేంటంటే వాష్ చేయకుండా వే చేయడం అస్సలు నచ్చదు. తనకు అది అలవాటే, నాకు ఇది అలవాటే. సో ఇది గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఎప్పట్లో మా మదర్ మళ్ళీ వచ్చేసారు. ఇది మనం మంచిగా తొందరగానే నూరు కూడా అవుతుంది. I mean కళ్యమం కరివేపాకు మునగాకు జ్యూస్లా కాకుండా ఇది చాలా ఎర్లీ అయిపోతుంది. అండ్ దీన్ని నేను వడ కూడా పోయాను, యాజ్ it is తాగేస్తాను. సో ఇది కూడా తేనె నిమ్మకాయతో కాంబినేషన్తో తాగవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం తేనె కంపల్సరీగా అవాయిడ్ చేయాలి. ఎవరైనా తాగొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా తాగొచ్చు. ఇది మన గట్టి చాలా క్లీన్ చేస్తుంది. అండ్ ఇది కూడా ఎంటీ స్టమక్ తోటి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎట్ the same time తిన్న I mean ఈ జ్యూస్ తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు మనం ఏం తినకపోతే చాలా మంచిది. ఇట్లాంటి ఏ జ్యూసెస్ అయినా కానీ మన స్టమక్ని క్లీన్ చేస్తాయి కాబట్టి సో వెంటనే మనం ఫుడ్ తింటే దీని యొక్క రిజల్ట్ అనేది బాగుండదు. కొంచెం గ్యాప్ ఇచ్చి తింటే బాగుంటుంది. తులసి ఆకుల జ్యూస్ రెడీ. దీన్ని కూడా ఒక నిమ్మకాయతో తాగితే సరిపోతుంది. అండ్ ఇది నేను తాగేటప్పుడు వేసుకుంటాను. తప్పకుండా ట్రై చేయండి. This is the method of making తులసి కొత్తిమీర పుదీనా జ్యూస్. Thanks for watching.